Hi hello everyone, welcome back to Pink and Blue. నేను మీ శ్రావణిని. హలో అండి, హాయ్. హలో లక్ష్మీ సునీత గారు, హాయ్ శక్తి గారు, హాయ్ గీత గారు, హాయ్ కళావతి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. Good afternoon, very good afternoon everyone. Hello hi అండి, hello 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 hi hi Mamata గారు, హాయ్ సుజాత గారు, హాయ్ మ్యామ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? Good afternoon everyone. Hello hi అండి, good afternoon. Hello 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 hi hi Veena గారు, హలో మ్యామ్. తమ్నేల్ ఒకటి ఫిక్స్ చేయాలి, అందుకనే ఒక్క నిమిషం, నెట్ అనేది కనెక్ట్ అయిపోయి ఉన్నాం అనమాట. హాయ్ హాయ్ అండి శోభ గారు, I'm back to live after many days. How are you Shravani? నేను బాగున్నాను ma'am, thank you. Hi Keerthi గారు, హలో అండి, good afternoon. Hello hi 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 hello, ఓకేనా? Please do mention your like numbers అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు మీ లైక్ నెంబర్స్ని మెన్షన్ చేసేసేయండి. ఇప్పుడు పర్లేదా అండి? ఇప్పుడు కూడా వీడియో బ్రేక్ అవుతుందా? ఒక్కసారి I'm checking. నాకు బాగానే వస్తుందండి, నాకైతే బాగానే వస్తుంది. ఒకసారి చెక్ చేయండి. It's గుడా? Okay ma'am, it's good కదా right now? Okay done, thank you thank you thank you for letting me know అండి.
ఓకేనా? రియల్ సీజెడ్ కలెక్షన్స్ ఉన్నాయండి ఈరోజు, చాలా బాగున్నాయి అన్నమాట. రియల్ రియల్ సీజెట్స్ని మనకి ఎయిటీన్ టు నైన్టీన్ ఇంచెస్ వరకు కస్టమైజ్ చేయించామన్నమాట, చాలా బాగున్నాయి. సో నేను ఒకసారి చూపిస్తాను మీకు ఈరోజు కూడా. ఒకవేళ నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. హాయ్ ఉమాదేవి గారు, హాయ్ సుహాసిని గారు. నా బ్లాక్ బీట్ సూపరా, ఇది విత్ ఇయర్ రింగ్స్ ఉంది, సేల్లో ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. All over India free shipping అండి. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తామన్నమాట. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూపిస్తాము. హాయ్ అండి జయప్రద గారు, thank you. ట్రెడిషనల్గా ఉంటుందండి, మనకి పగడాలి కదా, మంచి లుక్ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉంది అనుకునే కస్టమర్స్ ఎవరున్నా కానివ్వండి, ఒక్కసారి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం. హాయ్ అలేఖ్య గారు, గుడ్ ఆఫ్టర్నూన్ మ్యామ్. నేను తినేసా అండి ఈరోజు, తినేసే వచ్చా, లంచ్ అయిపోయే వచ్చా, అందుకే కొద్దిగా లేట్ అయింది. కొద్దిగా కాదు, యూజువల్లీ వన్కి వస్తా, ఈరోజు త్రీ అయింది. అండ్ మంచి కలెక్షన్స్తో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. రియల్ సీజెట్స్ చాలామంది అడుగుతున్నారు, రియల్ సీజెట్స్ ఒకటి, అండ్ డైలీ వేర్ స్టడ్స్ కూడా అడుగుతున్నారు కదా. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్లో డైలీ వేర్ స్టడ్స్ కూడా ఈరోజు చూపిస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. హాయ్ మాన్సా శ్రీనివాస్ గారు, హలో మ్యామ్. ఒకసారి తమ్నేల్ ఎందుకో అప్డేట్ అవ్వట్లేదు, I'm checking on it. Thank you. ఉందండి, గివ్ అవే ఉంది. So please do mention your like numbers. Hi Kalavathi ma'am, hello. ఓకేనా? సో అండ్ ఈరోజు నేను పెట్టుకున్నవి ఈ డైమండ్ రెప్లికా ఇయర్ రింగ్స్ అండి. ఇవి త్రీ షేప్ ఇయర్ రింగ్స్ అంటాము. ఇదైతే డైరెక్ట్ సేల్లో ఉంది, నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. త్రీ షేప్ ఇయర్ రింగ్స్ అండి, అంటే పైన ట్రయాంగిల్, సెంటర్లో సర్కిల్, కింద స్క్వేర్ అనమాట. ఇది యూజువల్లీ మనకి డైమండ్స్లో వస్తుంది ఇలాంటి ప్యాటర్న్, సూపర్ ప్యాటర్న్ అనమాట. మీకు ఒకవేళ నచ్చితే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీరు మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. ఈరోజు కలెక్షన్స్ అనేవి కూడా స్టార్ట్ చేసేస్తాను. సో ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please do subscribe to our channel. ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? If you would like to place any order, డైరెక్ట్గా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. హెయిర్ లీవ్ చేస్తే బెటరే అనిపించింది కానీ సో ప్రోడక్ట్స్ క్లియర్గా కనిపించట్లేవేమో అని ఇలా పెట్టాను. సో ఇప్పుడు నేను పెట్టుకున్న కోరల్ సెట్ కూడా బాగుంటుంది, ఇది విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. అండ్ చాలామంది డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అడుగుతున్నారండి చాలామంది కస్టమర్స్. నేను ఒక చిన్న స్టడ్స్ అనేవి పెట్టుకుంటాను అనమాట, అవి చూసి డైలీ వేర్కి అడుగుతున్నారు. టూ హండ్రెడ్ రూపీస్ అండి డైలీ వేర్ స్టడ్స్.
Two hundred rupees daily wear studs. We have three colours అండి. పర్పుల్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి purple, green and pink, three colours అంతే. దీంట్లో వేరే కలర్స్ లేవు, ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇవి టూ హండ్రెడ్ రూపీస్ పడతాయండి, ఈచ్ టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అయితే కాదు. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఉన్న Product తీసేసుకుంటే మీకు సరిపోతుంది. కానీ ఎక్కువ స్టాక్ అయితే లేవు, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. సో చెక్ చేసుకొని మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాం. సో ఫస్ట్ ఆఫ్ నేను ఇప్పుడు పెట్టుకున్న ఈ రియల్ బ్లాక్ డైమండ్స్ అనమాట. ఇవి సన్న బ్లాక్ డైమండ్స్ అల్లిచ్చినవి, ఇవి చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. హాయ్ దీప్తి సాయి గారు, హలో మ్యామ్. ఇవి సన్న బ్లాక్ డైమండ్స్ అనమాట, జీరో ఎంఎం కన్నా సన్నవి. వాటికి మనం ఇలా మేకింగ్ చేయించామన్నమాట, అల్లించి eighty percent chain and sorry up to seventy percent chain పెట్టి థర్టీ పర్సెంట్ ఇలా వదిలేసామన్నమాట. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Real black diamonds with coral chain అనమాట. ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది with ear rings eight ninety పడుతుంది. With ear rings eight ninety rupees పడుతుంది. మరి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. ఏం స్పెషల్ లేదు మ్యామ్ ఈరోజు, ఏమీ స్పెషల్ లేదు, నార్మల్గానే ఉన్నా. ఇంకా నేను యూజువల్లీ లైవ్కి వచ్చేటప్పుడు కొంచెం రెడీ అయ్యి వస్తాయి, ఈరోజు ఇంకా రెడీ కూడా అవ్వలేదు, జస్ట్ నార్మల్గా వచ్చేసాను అనమాట. స్పెషల్ ఏమీ లేదు మ్యామ్, నార్మలే అంతా. హాయ్ సౌమ్య గారు, హలో మ్యామ్. ఓకేనా, బ్యాక్ సైడ్ కెమెరాలో చూపించడం స్టార్ట్ చేసేస్తాను. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా, తెలుసు కదా, కింద స్క్రీన్ మీద మీకు బుకింగ్ నెంబర్ వస్తుంది, seven nine eight one double eight six double four one, that is the booking number. మీకు ఏ Product కావాలి అనుకున్నా ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి రియల్ బ్లాక్ డైమండ్స్తో వచ్చిన పీసెస్ అనమాట. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. హాయ్ ఇందిరా గారు, hello. Okay, so let's start అండి. హాయ్ ఉమా మహేశ్వరి గారు, నేను బ్యాక్ సైడ్ కెమెరాలో చూపించడం స్టార్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ ఎవరున్నా కానివ్వండి, ఒక్కసారి మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. లంచ్ అయిపోయింది శిరీష గారు, డన్ విత్ లంచ్ అండి, తినేసే వచ్చేసా అనమాట. సో అందుకే కొంచెం లైవ్ అటు ఇటు అయినా కానివ్వండి టైం పడుతుందని. సో మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping, all over India free shipping అండి. Hi ma'am, hello.
ప్రతి ఒక్కరికి కూడా హాయ్ అండి. ఒకవేళ మీకు ఏ Product నచ్చినా కానివ్వండి, వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping. ఓకేనా? ఇదిగోండి, ఈరోజు కర్రీసా ఏం లేదండి, బేసిక్గా పాలకూర పొడికూర అంటాం కదా, సో పాలకూరని పొడికూరలాగా చేసేసాము, మా ఆడపడుచు చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చారు అనమాట, అంతే, ఇంకేం స్పెషల్స్ లేవండి. సో ఇది వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మొత్తం కూడా మనకి ఇలా పెండెంట్ అండి, రిమూవబుల్ పెండెంట్. పెండెంట్ వద్దు అనుకుంటే రిమూవ్ చేసేసేయచ్చు, కోరల్స్తో వస్తుంది. అండ్ ఇదిగోండి, మీకు ఇవి రియల్ బ్లాక్ డైమండ్స్ అనమాట. మనకి జీరో ఎంఎం సైజ్ అంటుంది, చిన్న సైజ్ అనమాట. రియల్ బ్లాక్ డైమండ్స్ చాలా బాగుంటుంది, క్లాసిక్ పీస్ అనమాట. మనకి ఇట్లా సెవెంటీ పర్సెంట్ వరకు ఇలా మనకి బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తుంది. దాని తర్వాత simple chain, all over India free shipping. ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ Orders వెంటనే ప్లేస్ చేసుకోండి. ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేయండి, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ తీసుకోమండి. ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెంటనే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి Orders ప్లేస్ చేసుకోవచ్చు. Eight ninety free shipping all over India. Costing ఇలా క్లియర్గా చూపిస్తున్నానండి, ఒకసారి చెక్ చేసుకోండి. కాస్టింగ్ అనేది eight hundred and ninety free shipping all over India. ఇండియాలో మీరు ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి, డైరెక్ట్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కుదిరితే ఈరోజు, లేకపోతే రేపటి వరకు మేము డిస్పాచ్ చేసేసి మీకు ట్రాకింగ్స్ అనేవి మీ వాట్సాప్ నెంబర్కే పంపిస్తాం. మీకు ఎక్కడికో రావండి, సేమ్ మీరు ఏ నెంబర్ నుంచి అయితే ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారో అదే నెంబర్కి మేము మీకు ట్రాకింగ్స్ అనేవి కూడా పంపించేస్తాము. అండ్ గివ్ అవే విన్నర్స్ని కూడా ఉన్నారండి. So please do mention your like numbers. Live చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు మీ లైక్ నెంబర్స్ని మెన్షన్ చేయండి, ఎందుకంటే మంచి గివ్ అవే అనేది అయితే ఉంది. ఓకేనా? ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే simply take the screenshot of the product అండి. రియల్ బ్లాక్ డైమండ్స్తో మంచి సెట్ అనమాట. కొన్నిసార్లు మనం వెతికినా కూడా ఇలాంటివి దొరకవు కదా, so it is very good. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే డైరెక్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ Orders ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? Eight ninety free shipping, eight hundred and ninety free shipping. Box packaging చేసి పంపించేస్తాం. All over India free shipping. ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేయండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాం. అండ్ చాలామంది డైలీ వేర్ ఇయర్ రింగ్స్ అడుగుతున్నారు, నేను డైలీ వేర్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇవి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పడతాయండి మీకు. కాకపోతే ఫ్రీ షిప్పింగ్ లేదండి. మీరు ఇంకేమైనా ప్రోడక్ట్స్తో తీసుకుంటే పంపించేస్తాం. మీరు ఇంకేమైనా ప్రోడక్ట్స్ తీసుకుంటే దాంతోపాటు పంపించేస్తాం. టూ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి ఎమిథిస్ట్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అందుకని ఎమిథిస్ట్ కలర్ చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఎమిథిస్ట్ కలర్.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. ఏదైనా కానీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ అనే ఆప్షన్ అయితే లేదు, ఓకేనా? మీకు ఒకవేళ కావాలి అంటే టూ ఎయిటీ పడుతుంది, ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటాం. లేదు షిప్పింగ్ ఛార్జెస్ ఎందుకు ఎనభై రూపాయలు వేస్ట్ చేసుకోవాలి అంటే ఇంకేదైనా ఫ్రీ షిప్పింగ్ ఉన్న ప్రోడక్ట్తో తీసేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ వచ్చేసి two hundred rupees. Next colour వచ్చేసి pink, pink green amethyst colour, three colours ఉన్నాయి. మీకు ఏది కావాలి అంటే ఆ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ రూపీస్ అండి. Each one will be costing you two hundred rupees అనమాట. ఫ్రీ షిప్పింగ్ కాదు, నేను ముందే క్లారిటీ ఇచ్చేస్తున్నా అండి. ఫ్రీ షిప్పింగ్ అని మీరు అనుకునేరు, సో ఫ్రీ షిప్పింగ్ అస్సలు కాదు. సో Product మీకు టూ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది, కాకపోతే ఫ్రీ షిప్పింగ్ ఉండదు, ఓకేనా? త్రీ కలర్స్ are available అండి మన దగ్గర. త్రీ కలర్స్ ఉన్నాయి, పింక్, పర్పుల్ అండ్ గ్రీన్ అనమాట. టూ హండ్రెడ్ ఈచ్ పడుతుంది. ఒకవేళ మీకు ఓన్లీ ఇయర్ రింగ్ కావాలంటే eighty rupees extra shipping pay చేయండి, ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. ఒకవేళ మీకు Product నచ్చింది అంటే ఇలా చిన్నగా ఒక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఒకవేళ ఆల్ త్రీ కలర్స్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, ఓకేనా? మూడు కలర్స్ తీసుకునే వాళ్ళకి six hundred rupees free shipping. Three colours to the same address తీసుకునే వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ సింగిల్ అయితే ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది, ఓకేనా? ఒకసారి చెక్ చేసుకోండి, మీకు గనక ఓకే అనుకుంటే మీరు మీ ఆర్డర్స్ వెంటనే ప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఒకవేళ కావాలి అనుకుంటే నేను పెట్టుకొని చూపిస్తాను. ఇవి సింపుల్ స్టడ్స్ అండి, డైలీ వేరు, ఆఫీస్ వేర్కి కొంచెం గ్యారంటీ వర్జన్ అనమాట. మనకి బయట దొరికే దానికన్నా ఇంకొంచెం బెటర్ వర్జన్ అయితే ఉంటాయి ఇవి. నేను చూపిస్తాను మీకు ఒకసారి. The colour which I'm wearing right now is purple అండి. ఎమిథిస్ట్ కలర్ పెట్టుకుంటున్నాను, చాలా బాగుంటుంది. సింపుల్ స్టడ్స్ అండి, ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా చిన్నగా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. క్యూట్గా ఉంటుంది చూడండి. Green be will be very nice to wear అని నేను పెట్టుకుని చూపిస్తాను ma'am. This is purple colour. Simple studs అండి, చాలా రీజనబుల్ కాస్టింగ్ కదా. రెండు వందల రూపాయలకు మీకు మంచి ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. గ్రీన్ ఒక మేడం అడిగారు కదా, గ్రీన్ కూడా పెట్టుకొని చూపిస్తాను. మీ దగ్గర రియల్ రూబీస్ ఉన్నా కానివ్వండి, ఎమరల్డ్స్ ఉన్నా పేరప్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇదిగోండి గ్రీన్ బాగుంది అన్నారు కదా మ్యామ్, మీకోసం పెట్టుకొని చూపించాను. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ Product తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. లేదు అనుకుంటే మీరు ఎయిటీ రూపీస్ షిప్పింగ్ పే చేయండి. లేదు అంటే త్రీ కలర్స్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం. All over India free shipping అనమాట. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, free shipping. This is pink colour, మంచి పింక్ కలర్ అండి. ఏ కలర్ అంటే ఆ కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Free shipping all over India. ఒకసారి బ్యాక్ సైడ్ కెమెరాలో చూపిస్తాను కలర్స్ అనేవి. సో మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Ruby, emerald and amethyst colour, అంటే pink, green, purple, three colours అనేవి మనకి అవైలబిలిటీలో ఉన్నాయి.
టూ హండ్రెడ్ రూపీస్ ఈచ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే కాదు, నేను మళ్ళీ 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 చెప్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అనుకునేరు. సో ఫ్రీ షిప్పింగ్ అయితే అస్సలు లేదు. సిక్స్ హండ్రెడ్ అండి. ఒకవేళ మీరు త్రీ కలర్స్ ఒకటే అడ్రస్కి తీసుకుంటే అప్పుడు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ త్రీ కలర్స్ కూడా ఒకటే అడ్రస్కి తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. లేదు అంటే టూ హండ్రెడ్ రూపీస్ ఈచ్ అండి. ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్, లేదంటే ఫ్రీ షిప్పింగ్ ఉన్న ప్రోడక్ట్తో తీసుకోండి. చాలా మంచి స్టడ్స్, మీకు ఒకవేళ చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? All over India free shipping అనమాట. All over India free shipping. మీకు ఒకవేళ కావాలి అనుకుంటే మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping six hundred అయితే మీరు త్రీ కలర్స్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ అవుతుంది కదా, అప్పుడే మేము మీకు అనేది ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాము. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న కస్టమర్స్ ఎవరైనా ఉంటే వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping. And next వచ్చేసి ఒక డైమండ్ రెప్లికా ఇయర్ రింగ్స్ చూపిస్తాను. These are on sale అండి. చాలా మంచి ఇయర్ రింగ్స్. నేను ఇది మీకు లైవ్ అయిపోయాక కూడా కుదిరితే నేను షార్ట్స్ చేసి పెడతాను. బ్యూటిఫుల్ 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 పీస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఒక్క నిమిషం, I let you know the cost అండి. దీని కాస్టింగ్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. సో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు గనక ఓకే అనుకుంటే వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషం, దీని కాస్టింగ్ వచ్చేసి Product yeah three ninety nine అండి. Just for three ninety nine అనమాట. బ్యూటిఫుల్ Product. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, వెంటనే బుక్ చేసుకోవచ్చు. Free shipping all over India. Okay, ఇదిగోండి three ninety nine diamond replica అండి. అసలు బ్యూటిఫుల్ డైమండ్ రెప్లికా Product అనమాట. మనకి ఇవి త్రీ షేప్స్ వచ్చాయి, ట్రయాంగిల్, సర్కిల్ అండ్ స్క్వేర్ అనమాట. Three ninety nine free shipping all over India. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Beautiful diamond replica earrings three ninety nine free shipping అండి. ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాం. ఒకవేళ మీకు Product నచ్చితే యాజ్ it is screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వచ్చేసి మనకి డైమండ్ రెప్లికా స్టడ్స్ లాగా అనమాట, చాలా బాగుంటాయి. ఫ్రీ షిప్పింగ్ అండి, three ninety nine free shipping. పైన మీకు ట్రయాంగిల్ రౌండ్ అంటే triangle square and circle shape అనమాట. All over India free shipping. ఒకవేళ నచ్చితే సింప్లీ ఒక screenshot తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసుకొని మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. భవ్యశ్రీ గారు తీసుకుంటారా? ఒకసారి వాట్సాప్కి మెసేజ్ చేయండి మ్యామ్, మీ Product కావాలి అని విత్ పేమెంట్ విత్ ప్రైజింగ్ ఇలా screenshot తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Just for three ninety nine free shipping. And next వచ్చేసి బ్యూటిఫుల్ రియల్ సీజెడ్ కలెక్షన్స్ ఉన్నాయండి. చాలా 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 బాగున్నాయి రియల్ సీజెడ్ కలెక్షన్స్ అనమాట. చూపిస్తాను ఎంత బాగున్నాయో ఇవైతే కలెక్షన్స్, ఒకసారి చూసుకోండి. మీలో ఎవరికైనా నచ్చింది అనుకుంటే వెంటనే వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒరిజినల్ రియల్ సీజెడ్ కలెక్షన్స్ అనమాట. దీని కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఒక నిమిషం, కాస్టింగ్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది రియల్ సీజెడ్ కలెక్షన్స్ అనమాట. మీ కలర్స్ వచ్చేసి purple, orange, green, yellow and black. Five colours are available అండి. Free shipping all over India. మీకు ఫైవ్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అనుకున్నా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాం. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ నేను చూపిస్తాను. Purple, green, black, orange, yellow అలా అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. బ్లాక్ లుక్స్ వెరీ గుడ్ అండి. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఎక్కువ కాస్టింగ్ కూడా ఉండదు. ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. పెట్టుకుంటే అదిరిపోతుంది. Six fifty free shipping all over India. Okay, eighteen inches వరకు వస్తుంది. Six hundred and fifty free shipping. Black కదా ఇది. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్, మంచి పర్పుల్ కలర్, ఎమిథిస్ట్ కలర్ అనమాట. ఇదిగో పర్పుల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. అన్నిటికీ మ్యాచ్ అయిపోవాలి అనుకుంటే గో ఫర్ ఎల్లో అండి. క్లాసిక్ ఎల్లో కలర్ అనమాట, అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, మనకి ఆలివ్ గ్రీన్, మనకి మిర్చి గ్రీన్ కాదండి, ఆలివ్స్ ఉంటాయి కదా మనకి పిజ్జా మీద టాపింగ్స్ వస్తాయి. That's the colour, olive green, classic olive green colour. And last but not the least, అందరికీ ఇష్టమైంది ఆరెంజ్. నా డ్రెస్కి కూడా బాగా మ్యాచ్ అయిపోతుంది ఆరెంజ్ కలర్. చాలా బాగున్నాయండి. ఫైవ్ కలర్స్ ఉన్నాయన్నమాట మీకు ఇందులో. We have five beautiful colours అండి. బ్లాక్ ఉంది, పర్పుల్ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది. ఏది తీసుకున్నా free shipping all over India. మనకి ఇలా ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. నేను పెట్టుకుంది బ్లాక్ కదా, టోటల్ ఇలా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Six fifty each colour. మీకు ఏది కావాలి అనుకుంటే మీరు అలా ఆర్డర్.